హాయ్ అండి, ఇదిగోండి. ఇదిగోండి టమాటా పులుసు. టమాటా పులుసు. ఇదిగోండి చికెన్ ఫ్రై. ఇదిగోండి చికెన్ ఫ్రై, టమాటా పులుసు చేశానండి ఇవాళ. నేను వండేటప్పుడు వీడియో తీసే టైం లేదు నాకు, అందుకనేసి ఇలా తీస్తున్నా. కైసా హై జీ?
अच्छा है।
अच्छा है, బరాబర్ गया నమక్ మిర్చి సొబ్బి.
हाँ।
ఉపవాసం ఉన్నా కదండి, నాకు వీడియో తీస్తూ వండటం వండే వండేటప్పటికి టైం ఎక్కువ పడుతుందండి. నా నేను నుంచోలేకపోయా పొయ్యి దగ్గర, అందుకనేసి వండేసి ఇలా తీద్దాంలే మా ఆయన తినేటప్పుడు అనేసి తీస్తున్నానండి. ఉదర్ లుంగి సీదా గల్లో హబీ హబీ. ఇదిగోండి మా వారు తింటున్నారు చికెన్ ఫ్రై, టమాటా పులుసు. పొద్దున్నే తెచ్చారండి. వండా చికెన్ ఫ్రై చూసారండి. ఇదిగోండి కర్రీ, రైసు, ఇదిగోండి టమాటా పులుసు.